పిఠాపురంలో మండలానికి ఒక ఇన్ఛార్జి, మండలానికి ఒక మంత్రి, ఆ స్థాయిలో దాదాపు మిథున్ రెడ్డి సైతం అక్కడే బాధ్యతలు. ఏంది పిఠాపురంలో ఏం జరగబోతుంది?
100కి 100% కళ్యాణ్ గారు నెగ్గుతారు సార్ అక్కడ.
ఓకే.
అక్కడ ప్రజలు ఎలాంటి వారంటే భీమవరంలా కాదు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక అభిమానం. ఆ పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి మా ఊరు వచ్చాడు, పిఠాపురానికి ఒక వెలుగు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడంటే పిఠాపురం వస్తుంది కాబట్టి పిఠాపురం నెగ్గించుకోవాలని ఫ్రస్టేజ్గా నేను చాలా మందితో టచ్లో ఉన్నాను.
ఓకే.
ఎవరైనా రానివ్వండి సార్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి నన్ను ఓడించాలనుకుంటున్నాడు అంటే ఓడిపోతే ఇంకా ప్రజలు ఓడిపోయినట్టు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఓటమి అనేది, చంద్రబాబు నాయుడు గారి ఓటమి అనేది, లోకేష్ గారి ఓటమి అనేది రాష్ట్ర ఓటమి, రాష్ట్ర ప్రజల ఓటమి.
అదే ప్రజలు, ఈ రాష్ట్రం ఓటమి,
కానీ నేను అలాగే భావిస్తాను.
ఎస్.
ఇవాళ మాలాంటి వాళ్ళు ఎన్నుకుంటే సభల్లో మాట్లాడతాం, మీకోసం మాట్లాడతాం, ప్రజల కోసం సేవ చేస్తాం తప్ప మా కుటుంబాన్ని మేము చేసుకోమని ప్రమాణం చేసి ఎక్కుతాం. కానీ ఇప్పుడు మీరు ఎన్నుకునే వ్యక్తులను ఎక్కువ ఉంటే వాళ్ళ కూతుర్లకి, వాళ్ళ కొడుకు, వాళ్ళ ఫ్యామిలీకి లక్షలాది కోట్లు సంపాదించుకుని రాష్ట్రాన్ని దోచుకుని వెళ్ళిపోతారనే విషయం కనిపెట్టారు ఇప్పటికే. ఇంకా
అర్థమైందంటారా ప్రజలకి ఇప్పుడు మీరు చెప్పినటువంటి
ఒక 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 స్టేజ్ దానికి ఇంకా అవ్వలేదండి.
ఒక స్టేజీ వరకు అయింది కానీ ఒక స్టేజీ వరకు కాల చదువుకున్న వాళ్ళు
ఎవరైతే education, paper knowledge, TV knowledge, media knowledge ఉన్న వాళ్ళకి మాత్రం అర్థమైంది.
అర్థమైంది.
నేను మీలాంటి టీవీలు నిస్వార్థంగా పనిచేసిన ఒక 4-5 టీవీలు ఉన్నాయి మీతో పాటుగా. మీరందరూ పోరాటం ప్రజల్లోకి కొంత,
అంతవరకు రీచ్ అయింది చదువుకున్నటువంటి వాళ్ళ వరకు.
అవునండి ఖచ్చితంగా
మిగిలినటువంటి వాళ్ళకి ఇంకా అది రీచ్ అయినట్టు లేదు పూర్తిగా.
లేదు అంటే అవ్వలేదంటే కొంతమంది వితండవాదం ఏంటంటే మాకు పథకాలు ఇచ్చాడు, మాకు డబ్బులు ఇచ్చాడు కాబట్టి మేము ఓటేస్తాం, మా ఇంటికి తెచ్చి ఇచ్చాడు అనేది వితండవాదం.
అంటే మీరు ఓకే. ఓకే.
చిన్న ఎగ్జాంపుల్ సార్, ఇవాళ రాష్ట్ర భారతదేశంలో డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసుకోమని భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చెప్పారు.
అవును, కేంద్ర ప్రభుత్వం పెడితే అవును.
ఎప్పుడు మన మనీ ఇది వచ్చినప్పుడు. ఈరోజు మీరు చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వనీతి ఎలా ఉన్నదంటే చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ వాళ్ళు పెన్షన్స్ ఇవ్వద్దని మన మీద బుర్ర జల్లారు. ఇవాళ మీ దగ్గర మాస్టర్లు ఉన్నారు, సచివాలయ సిబ్బంది ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్లో జనం ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది.
అవును. అవును,
ఇది అత్యవసరం అండి, అత్యవసరం.
6 లక్షల మంది ఉన్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు వాడాలి సార్? అత్యవసరంలో అన్నింటిలో వాడుకోవాలి మనం.
వచ్చేస్తుంది, వాడుకోవచ్చు.
అలాగే ఇప్పుడు మా మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు మీరు మందు అమ్మించారు, వాళ్ళతో
టీచర్స్ ఉన్నారు, సినిమా థియేటర్ల దగ్గర టికెట్లు అమ్మించారు.
టికెట్లు అమ్మించారు. కానీ ఇవాళ ముసలి అవ్వాతాతలకి నువ్వు పెన్షన్ ఇప్పించలేవా? లేదు ఒక కార్డు ఇచ్చేసి ATM card equal to money, నువ్వు వాళ్ళ అకౌంట్లో ఒకసారి బటన్ నొక్కొచ్చు కదా, నీ దగ్గర ఉన్న బటన్ని.
ఒక నొక్కేసి
అది నొక్కకుండా చేతగాని దద్దమ్మ మాటలు మాట్లాడి చీఫ్ సెక్రటరీ కానీ వీళ్ళు ఇతను కానీ, ఇప్పుడు ఇవాళ చీఫ్ సెక్రటరీ డబ్బులు డ్రా చేసేయండి ఎక్కడన్నా, రేపు పెన్షన్లు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర డబ్బు లేదు, ఖజానా ఖాళీ చేశారు, 13,000 కోట్లు నాలుగు బిల్లులు తీసేసుకున్నారు మొత్తం.
చేయడుగా.
సీఎం అనుసరులు వీళ్ళందరూ కలిసి మొత్తం లాగేశారు వైసీపీ పార్టీ.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇవాళ జీరోలో ఉంది, రాష్ట్ర బడ్జెట్ లేదు. 16 లక్షలు పెన్షన్లు అంటే 6 లక్షలు పంపించి షో చేస్తున్నారు.
ఉమ్,
ఇవాళ వాలంటీర్లు కాదండి, వాలంటీర్లు కాదు, రాష్ట్ర దివాళా కోరుతనానికి ఈ పెన్షన్లో ఒక నిదర్శనం ఈ నెలలో ప్రజలు కూడా అర్థం చేసుకోండి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ తెలుగుదేశం గవర్నమెంట్లో నేను మున్సిపల్ చైర్మన్ ఉండగా భోజనాలు పెట్టి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు అండి.
ఉమ్. భోజనాలు పెట్టి.
భోజనాలు మేము పెట్టుకుని మా అధికారులందరినీ శానిటేషన్ సిబ్బందితో సహా అందరూ డ్యూటీలు వేసి మార్నింగ్ ఈవినింగ్ పెన్షన్లు ఇచ్చాం.
ఆ, ఉమ్, ఓకే. ఉమ్, వచ్చేది.
అప్పుడు వచ్చి తీసుకున్నారే, నువ్వు ఇంటికి పట్టుకెళ్ళావు, సరే నువ్వు మంచి తీసుకెళ్ళు, కానీ ఎవరికి తీసుకెళ్ళాలి?
ఉమ్. సరే మంచిదే తీసుకెళ్ళావు కానీ ఒక
ఆఫ్టర్ 70 years 80 years వాళ్ళకి నువ్వు ప్రియారిటీ ఇయ్యి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మానేసి ప్రతి వాడికి నువ్వు ఇంటికాడ ఇస్తానంటున్నావు, ఇది తప్పులేదు.
ఉమ్, ఉమ్,
కానీ దాన్ని ఆల్టర్నేటివ్ చూడాలి కదండి.
ఉమ్. అవును.
మన ఆక్సిజన్ అందరు లేకపోతే వెంటిలేటర్ పెడుతున్నాం కదా.
ఉమ్, ఉమ్,
ఇవాళ నువ్వు డబ్బు ఇవ్వాలనుకున్నప్పుడు చీఫ్ సెక్రటరీ ఇప్పుడు ఆపద్ధర్మ ప్రభుత్వం నడుతుంది సార్, ముఖ్యమంత్రిగా అతను ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
అవును. అవును, ఆయన రోల్ తీసుకోవాలి కదా, ఆయన బాధ్యత.
ఏమాత్రం బుర్రున్నా నా అవ్వాతాతలు నా చెల్లి అక్క చెల్లెలు అంటున్నావు కదా నువ్వు, నేను ఎలాగా లేను, ఈ ఫస్ట్ తారీఖు వస్తుంది, ఈ రోజు డబ్బు కావాలన్న ఆలోచన నీకు లేకుండా 13,000 కోట్లు మీకు మీ అనుయాయులకి ఎందుకు బిల్లులు చెల్లించారు?
ఉమ్, ఉమ్. బిల్స్ క్లియర్ చేయాలని క్లియర్.
ఆ బిల్లు తర్వాత ఇవ్వచ్చు కదా, మీరు.
ఉమ్, ఉమ్,
అవ్వాతాతలు పెన్షన్ ఇచ్చిన తర్వాత కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద వాలంటీర్లు అడ్డం పెట్టుకొని దాడి జరుగుతోంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే చంద్రబాబు నాయుడు గారి మీద ఈయన వల్లే ఇది ఇలా వాళ్ళని తీసేయమన్నాడు కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నాం.
ఉమ్. అవును. వాళ్ళు వాళ్ళు లేకపోతున్నారు.
ఇలాంటి కుట్రపూరితమైన మనుషుల్ని నేను ఎక్కడ చూడలేదు. రాజకీయాలు చాలా చూసాం కానీ ఎంత మీకు అర్థం అవ్వలేదా?
అవునా? అదేలే, కాంగ్రెస్ పార్టీ నుంచి చూస్తూ ఉంటారు కదా 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో. ఆ,
ఇప్పుడు సార్ మేము 1980లో నేను ఆఫ్టర్ కాలేజీ డేస్ నేను రాజకీయాలు వచ్చాను, తెలుగుదేశం పెట్టిన పార్టీలో.
ఉమ్. ఏంటి రాజశేఖర రెడ్డి గారిని చూసింటారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని చూసారు, ఏంటి తేడా?
రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఇతను ఏంటంటే అతను కూడా కరప్షన్ చేశాడు.
ఆ, ఆ, ఆ,
రాజశేఖర రెడ్డి గారు చేయలేదని కాదు, చేయకుండా వీళ్ళ కుటుంబం నిలబడలేదు.
ఆ, ఆ,
ఆ రోజు ఆయన దేవుడు ఎలా అయిపోయాడంటే హాస్పిటల్ అన్ని హైదరాబాద్లో కానీ అన్ని చోట్ల కార్పొరేట్ హాస్పిటల్ మూసిపోయే పరిస్థితి.
ఆ, ఆ, అవును.
కావాలంటే మేము లేకుండా మీరు అడగండి వాళ్ళని.
ఆ,
ఆ మూసిపోయే ఆరోగ్యశ్రీ పెట్టి దేవుడు అయిపోయాడు, వాళ్ళ దగ్గర డబ్బు తీసుకో.
ఆ, ఆ,
ఇది చాలామంది తెలియదు. కాలేజీలన్నీ మూసిపోయారు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి అక్కడ వాళ్ళ దగ్గర దేవుడు అయిపోయాడు పిల్లల దగ్గర.
ఆ, ఆ.
ఇవన్నీ చాలామంది తెలియక ఆయన సక్సెస్ఫుల్ ఫార్మల్లో ఆయన వెళ్ళాడు.
ఆ రెండు సక్సెస్ఫుల్ ఫార్ములా తీసుకెళ్ళాడు. ఆ,
అందులో కొంత ఆయన ఈయనలా కాదు, కొంచెం స్నేహాన్ని విలువలు ఇవ్వడం, లేకపోతే అన్న మాటని ఎంతో కొంత నిలబడడం, డెవలప్మెంట్.
ఉమ్, ఓకే. నిలబెట్టి ముందుకు తీసుకెళ్ళటం.
ఇప్పుడు ఆయన చంద్రబాబు గారు చేసిన డెవలప్మెంట్ కూల్చేయాలనుకోలేదు, కానీ ఈయన చంద్రబాబు నాయుడు చేసిన డెవలప్మెంట్ కూల్చేశాడు.
ఉమ్. అదే ప్రజావేదిక లాంటిది కూల్చేయటం, అమరావతి లాంటిది.
సచివాలయం ఈ డిఫరెన్స్ నేను చెప్పకలే, మీకు అర్థమవుతుంది ఇవన్నీ.
అవును, జనానికే కళ్ళ ముందు కనపడుతుంది కదా అది.
ఈ హైదరాబాద్ మీరున్న కార్పొరేట్ హాస్పిటల్లో హోటల్ చేసుకునే పరిస్థితి సార్ ఇది వరకు.
ఉమ్, ఓకే. ఉమ్,
ఆ స్టేజ్ నుంచి ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ నిలబెట్టిన ఘనత రాజశేఖర రెడ్డి గారు.
ఉమ్,
దాంతోపాటుగా ఆయన కూడా లబ్ధి పొందాడన్న విషయం చాలామంది తెలియదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చనిపోయినడు గురించి మనం చెప్పుకుంటుందంటే ఇతను అంతకంటే
ఉమ్, ఉమ్.